Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు కర్నూలులో పర్యటించనున్నారు. నగరంలో నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కర్నూలు విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు సి క్యాంపు రైతు బజార్లో చేరుకుంటారు. అక్కడ కూరగాయల వ్యర్థాలను ఎరువుగా మార్చే ప్రక్రియను పరిశీలిస్తారు.
ఇక సీఎం చంద్రబాబు కర్నూలు సి క్యాంపు రైతు బజార్ను పరిశీలించి స్థానికులతో ముఖాముఖి మాట్లాడతారు. కేంద్రీయ విద్యాలయ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర పార్కుకి శంకుస్థాపన చేస్తారు. కేంద్రీయ విద్యాలయ వద్ద ప్రజావేదికలో పాల్గొని స్థానికులతో ముచ్చటిస్తారు. మరోవైపు టీడీపీ కార్యకర్తల సమావేశంలోనూ పాల్గొననున్న సీఎం చంద్రబాబు ఎన్నికల్లో పార్టీ గెలుపునకు కృషి చేసిన వారికి అభినందనలు తెలపడంతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా దిశానిర్దేశం చేయనున్నారు. ఇక సీఎం చంద్రబాబు పర్యటనకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు.